నీ ఇష్టం తల్లి, నువ్వు ఎక్కడ పువ్వు ఇచ్చినా నేను పెట్టుకుంటా. నీ తల మీదైనా చేతి మీదైనా ఇవ్వమ్మా ఒక పువ్వు, ఒక పువ్వేసి ఆశీర్వదించమ్మా లలితమ్మ. ఈరోజు మంచిగా జరిగింది పూజ, నీకు సంతోషమే కదా. ఒక పువ్వే తల్లి. నీ మెడ మీద ఉన్న మల్లె పువ్వు వేయమ్మా, నీ మెడ దగ్గర ఉంది కదా ఆ పువ్వు వేయమ్మా, పెట్టుకుంటాను అమ్మా. కొంచెం పసుపు కుంకుమ పువ్వులు ఇవ్వు తల్లి, పెట్టుకుంటాను నీ ప్రసాదంగా, నన్ను ఆశీర్వదించమ్మా. ఇవ్వు తల్లి, మెడ దగ్గరున్న మల్లె పువ్వు ఇవ్వమ్మా. ఇస్తుందా? జరుగు జరుగు, ఇవ్వమ్మా, పెట్టుకుంటాను నేను. మల్లె పువ్వు ఇవ్వు తల్లి. మంచిగా జరిగింది కదా పూజ, ఇవ్వు తల్లి, పెట్టుకుంటాను నేను ప్రసాదంగా. అమ్మ ఇచ్చేసింది.
గ్రేట్ బాబాయ్.
చాలా అసలు ఇందాక నుంచి అడుగుతున్నాం మనం, ఆ మల్లె పువ్వు కావాలంటే ఆ పువ్వే ఇచ్చింది ఆ తల్లి. నిజంగా మహాప్రసాదం అమ్మ,
నిదర్శనం.
చాలా కదా బంగారు తల్లి. మల్లె చూడండి.